హాయ్ అండి, welcome back to Mouni Little Joys channel. ఎండాకాలం వచ్చేసింది కదండి. సో ఈ Summer Special biyyam vadiyalu ఎలా పెట్టుకోవాలో ఈజీ మెథడ్లో, సింపుల్ వేలో, చిన్న చిట్కాతో ఇంట్లోనే ఈజీగా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక డబ్బా బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ మేము వచ్చేసి రేషన్ బియ్యం తీసుకున్నాము. మీ దగ్గర నార్మల్ రైస్ ఉన్నా అది కూడా యూజ్ చేయొచ్చు. రేషన్ బియ్యంతో చేస్తే ఇంకా బాగా వస్తాయి. ఇప్పుడు ఇంకో గిన్నెలో సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఒక కప్ బియ్యానికి 3/4 సగ్గుబియ్యం అయితే సరిపోతుందండి. సగ్గుబియ్యం వేయడం వల్ల మనకి వడియాల టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు బియ్యాన్ని బరకగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా అండి, కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని మనం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా అందులో వేసుకొని కలుపుకుందాం. సగ్గుబియ్యాన్ని మిక్సీ పట్టిన అవసరం లేదండి. అందులో వేసుకొని ఒకసారి అంతా ఒక దగ్గర కలుపుకోండి. ఇక్కడ నేను మిక్సీ పట్టుకున్న బియ్యం వచ్చేసి ఒక గ్లాస్ అంత ఉందండి. సో ఈ మెజర్మెంట్తో నేను ఎలా పిండి ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి మీకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి నేను 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను. పోసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి కల్లుప్పు వాడానండి. ఈ వడియాలకి కల్లుప్పు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ఓమా, అలాగే కొద్దిగా నువ్వులు వేసుకున్నానండి. ఈ మూడు వేయడం వల్ల వడియాల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక మనం ఎక్స్ట్రా ఏది యాడ్ చేయని అవసరం లేదు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వడియాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే మనం మిక్సీ పట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుందాం. వాటర్ని ఎక్కువసేపు బాయిల్ చేయకండి, మన కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. vadiyalu తెల్లగా రావాలంటే అది బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన ఒక 2 మినిట్స్కే మనం మిక్సీ పట్టుకున్న బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని అందులో వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలండి. ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే మనం బియ్యం అనేది దగ్గర పడిపోతుంది. సో ఇంకొంచెం దగ్గర పడేంత వరకు మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా పిండి అనేది దగ్గర పడాలి. మనం పట్టుకొని చూస్తే పిండి మెత్తగా ఉండాలి. అలా మెత్తగా సాఫ్ట్గా అయిందంటే పిండి ఉడికినట్టే అండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా పడుతుంది కాబట్టి. పిండి మరీ లూజ్గా కానీ మరీ గట్టిగా కానీ ఉండకూడదండి, మన vadiyalu ఒత్తుకోవడానికి రాదు. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక్కడ నేను వడియాలను ఈజీ మెథడ్లో ఒక ఆయిల్ ప్యాకెట్తో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నానండి. తీసుకొని ఒకవైపు ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి.
ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్ ప్యాకెట్లోకి వేసుకుందాం. ఇలా నేను చూపిస్తున్న విధంగా పిండిని ఆయిల్ ప్యాకెట్లో వేసుకుందాం. నేను ఇక్కడ సగం కన్నా కొద్దిగా ఎక్కువ పిండిని ఫిల్అప్ చేసుకున్నానండి. ఫిల్అప్ చేసుకొని ఇలా దగ్గరికి అనుకోండి. ఇలా దగ్గరికి అనుకొని మీ దగ్గర ఒక క్లిప్ ఉంటే ఆ క్లిప్తో టైట్గా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు కత్తెర తీసుకొని ఇలా కింద ఒక కార్నర్లో ఇలా చిన్న హోల్ చేసుకొని కట్ చేసుకుందాం. చిన్న హోల్ అయితే సరిపోతుందండి. ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో ప్రెస్ చేసి మీకు చూపిస్తాను ఎలా వస్తాయో. చూసారు కదండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలా ఆయిల్ ప్యాకెట్తో వేసి చూడండి, చాలా ఈజీగా ఫాస్ట్గా మనం vadiyalu పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి. కాటన్ క్లాత్లో నేను vadiyalu పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి మురుకుల పీటతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక మురుకుల పీట తీసుకొని అందులో పిండిని ఫిలప్ చేసుకోండి. ఇలా ఫిలప్ చేసుకున్నప్పుడు మూత పెట్టేసుకొని ఇలా మురుకుల పీటతో ప్రెస్ చేసుకున్నా మనకి ఈజీగా వచ్చేస్తుంది. పిండి వేడిగా ఉన్నప్పుడే మీరు vadiyalu పెట్టేసుకోండి, లేదంటే చల్లారిన కొద్దీ పిండి అనేది గట్టి పడుతుంది. మనకి అప్పుడు vadiyalu వేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చూపించిన విధంగా ఒకదాని పక్కన ఒకటి ప్రెస్ చేసుకొని అన్నీ పెట్టేసుకోండి. ఒకవైపు మా అమ్మ మురుకుల పీటతో పెడుతుంటే నేను ఇంకో వైపు ఇలా ఆయిల్ ప్యాకెట్ ఇలా చేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ పెడుతున్నానండి. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా నేను చూపించిన విధంగా అన్నీ ఒకదాని పక్కన ఒకటి ప్రెస్ చేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదండి vadiyalu ఎంత బాగా ఎండుతున్నాయో. మనకి ఈ విధంగా vadiyalu అనేవి బాగా ఎండాలండి. ఈ విధంగా ఇక్కడ పచ్చిగా లేకుండా ఈ విధంగా ఎండిన తర్వాత ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. చూసారు కదండి vadiyalu ఎంత బాగా పొంగుతున్నాయో ఇక్కడ. ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఇలా vadiyalu పెట్టేసుకోండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్‌స్క్రైబ్ చేయండి.